అన్నా, దయచేసి కూర్చున్నానన్నా. అలాగే చంద్రశేఖర్ గారు కోరుతున్నాం.
ఎం ఇంద్రమ్మ గారు కూడా వేదిక రావాల్సిందిగా కోరుతున్నాం.
కాకుండా మన వైసీపీ కోసం కూడా, అట్లే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కోసం కూడా మేమందరూ వచ్చి ముందుకు పోవాలని చెప్తూ.
కార్యకర్త, చిన్న కార్యకర్త, గ్రామంలో ఉన్న కార్యకర్త నుంచి మరి జగనన్న దాకా మన అందరం కూడా కార్యకర్తలు కష్టపడితేనే ఆ పదవి మనకి దక్కుతుంది. ఆ విధంగా పార్టీ కోసం, జగనన్న కోసం, మన పార్టీ కోసం మనం అందరం కూడా ఒక సైనికులాగా, ఒక సేవకులాగా భావించే మన అందరం కూడా పనిచేయాలి. ఎప్పుడు కూడా నేను ఉన్నత స్థానంలో ఉన్నాను కదా, అది అనేది ఎప్పుడు పెట్టుకోకూడదు. మనమందరం ఒక్కటి అని ఎప్పుడైతే అనుకుంటామో, ఆ మర్యాద, ఆ గౌరవం ఇచ్చిపుచ్చుకుంటామో, అప్పుడే మనందరం కూడా కలిసికట్టుగా ముందుకు వెళ్ళగలుగుతామనేది నేను నమ్ముతాను. కాబట్టి అందరం కూడా
మా పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, మా youth wing committee president Jakkampudi Raja గారికి, వర్కింగ్ ప్రెసిడెంట్ వైఎస్ రెడ్డి సిద్ధార్థ రెడ్డి గారికి, నన్ను నమ్మి ఇంత పెద్ద పదవి ఇచ్చినందుకు నేను వాళ్ళకి కృతజ్ఞతలు చెప్తున్నాను. అలాగే ఇంత పెద్ద పదవి నన్ను నమ్మి ఇది ఇచ్చినందుకు నేను ఖచ్చితంగా ఈ యూత్ అందరికీ అందుబాటులో ఉండి కష్టపడి వాళ్ళందరినీ, వాళ్ళకి వచ్చే సమస్యలన్నీ తెలుసుకొని వాళ్ళ సమస్యలు ముందు పెడుతూ వాళ్ళ కోసం పనిచేస్తూ, అలాగే 2029లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎంగా ప్రభుత్వం ఫామ్ చేయాలని వర్గంలో అమ్మగారిని ఖచ్చితంగా ఎమ్మెల్యేగా గెలిపించి మళ్ళీ ఇక్కడ సీట్ ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ జెండా ఎగరేస్తామని ఖచ్చితంగా తీర్మానం చేసుకున్నాను.